హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు విక్టోరియా మెమోరియల్ ప్లే గ్రౌండ్లో ఉన్నాము. ఇది హైదరాబాద్లో ఉంది అని చాలామందికి తెలియకపోవచ్చు. ఎవరికైతే తెలియదో వాళ్ళకు మాత్రమే నేను చెప్తున్నాను. తెలిసిన వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. అయితే ఈ గ్రౌండ్కు వందల మంది వస్తున్నారు. నాకు తెలిసి 2000 3000 మంది రావచ్చు. మార్నింగ్ 4:30 నుంచి స్టార్ట్ చేస్తారు. 8 o'clock వరకు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వారి వారి సమస్యలు, అవసరాలు, కష్టాలు, బాధలు, ఇక సవాళ్ళు, వాటిని అధిగమించేందుకు ఇక్కడికి వస్తూ ఉంటారు. కొంత రిలాక్స్గా ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. అయితే నా ముందు ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళ దగ్గరికి నేను కొన్ని ప్రశ్నలను సంధించనీకే వీళ్ళ దగ్గరికి పోతున్నాను. అయితే ప్రశ్నలు అడిగే ముందు నేను ఒక విషయం గురించి అందరికీ చెప్పదలుచుకున్నాను. ఏంటి అంటే, ప్రతి మనిషి శరీరాన్ని పోషించుకోవడమే జీవితం కాదు అని తెలుసుకోవాలి. మనల్ని మనం తెలుసుకోనికే జీవితాన్ని ఉపయోగించుకోవాలి. దాన్ని ఆధారం చేసుకొని మనము కోపాన్ని, వాంఛలను, వ్యసనాలను, అహంకారాన్ని, అసూయను, కోరికలను తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలంటే మన దగ్గర ఏముండాలి? ధైర్యం ఉండాలి, అంకిత భావం ఉండాలి, జ్ఞానం ఉండాలి, ప్రేమ ఉండాలి, న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి, కరుణ ఉండాలి. ఓకే, ఇవి మన అంతర ప్రపంచం. బాహ్య ప్రపంచం ఏంటి? మనకు తిననీకే తిండి కావాలి, ఉండనీకే ఇల్లు కావాలి, కట్టుకోనికే బట్ట కావాలి. ఇవి కావాలంటే మనకు ఉద్యోగం కావాలి, లేదా ఉపాధి అవకాశాలు, వనరులు కావాలి. ఇవి ఉంటే మనము ధైర్యంగా, తృప్తిగా మనం ముందుకు పోతాం. ప్రతి మనిషి తన శరీరాన్ని పోషించుకోనికి ఏదో ఒక పని చేస్తుంటాడు. కావున ఎవరిని ఇందులో తప్పు పట్టనిక లేదు. దొంగతనం చేసినా, ఇతరుల శ్రమను, సంపదను దోచుకున్నా తప్పు పట్టనిక లేదు. ఏంటంటే అది కూడా వృత్తి. దేనికి? శరీరాన్ని పోషించుకోనికే. కావున అందరము పాజిటివ్ వైబ్రేషన్తో ముందుకెళ్దాము. అయితే నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు వేస్తాను.
ఈ ప్రశ్నలు ఎలా ఉండాలంటే దాదాపుగా లక్షల మందికి ఉపయోగకరంగా ఉండే సమాధానాలు రావాలి. మీరు మళ్ళీ ఒత్తిడికి లోను కావద్దు. ఏం చెప్తే అందరూ వింటారు, నేనేమైనా తప్పు చెప్తున్నానేమో, అరే ఎట్లా నేను తప్పు చెప్తే నేను చులకనైపోతానేమో, నన్ను అందరూ అవమానపరుస్తారేమో అనే ఫీలింగ్స్ మళ్ళీ రాకూడదు. మీ మనసులో ఏదైతే ఉందో అది చెప్పండి.
పాజిటివ్గా.
మనకు మన మనసులో ఉన్నది అందరూ చెప్తూ ఉంటాం, మనసులో లేనిది చెప్పలేం కదా.
ఓకే.
కాబట్టి మన మనసులో ఉన్నదే చెప్పాలి. అయితే ఇందులో ఓకే,
మొదటి ప్రశ్న.
ఇప్పుడు ఉన్న రాజకీయాల గురించి మొదటి ప్రశ్న వేస్తాను. మనచే మన కోసం మనం ఏర్పాటు చేసుకున్న సంస్థలు, వ్యవస్థలు, అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడాను ప్రజలు ఉన్నారు కాబట్టి వస్తాయి, ప్రజలు లేకపోతే ఏది రాదు. అయితే ఈ రాజకీయాల మీద మీ అభిప్రాయం చెప్పండి. మీ
నువ్వే చెప్పు.
చెప్పండి, రాజకీయాల మీద మీకు తెలిసింది చెప్పండి,
రాజకీయాల మీద ఒపీనియన్ అంటే కరెక్ట్ కాదు సార్. కాకపోతే మంచి పాలన చేసే వాళ్ళు కోరుకుంటున్నాము. ఇప్పుడు నిరుద్యోగం సమస్యలు ఎక్కువున్నాయి. కాబట్టి
గట్టిగా చెప్పండి.
కాబట్టి కొద్దిగా నిరుద్యోగులకు ఏదైనా సహాయం చేస్తే అది మంచిది. టీఆర్ఎస్ అయినా సరే, బీజేపీ అయినా సరే, కాంగ్రెస్ అయినా సరే, యువతకు పని లేదు చాలా.
47. 2 నిమిషాలు బయలుదేరుతాను.
యువత అనేది వెనుకబడిపోతుంది.
భాషమే.
యువతకు పని కల్పించిన వాళ్ళే రియల్ రాజకీయ వ్యక్తి.
ఇంకో ఏ గవర్నమెంట్ అయినా సరే మన సామాన్యునికి కావాల్సినవన్నీ అందుబాటులో పెట్టాలని నా మనవి. ఏంటంటే అది హాస్పిటల్ అనుకోండి, చదువుకోవడానికి కాలేజీలే అనుకోండి, స్కూలే అనుకోండి, మున్సిపల్ వ్యవస్థ అని అనుకోండి, వాటర్ వ్యవస్థ అని ప్రతి విషయంలో కూడా పబ్లిక్కి యూస్ఫుల్గా ఉండాలి. అదే పబ్లిక్ ఎప్పుడు కూడా అవస్థలు పడుకుంటూ రావడానికి రాజకీయం అయితే నాకైతే కరెక్ట్ కాదనిపిస్తుంది. ఏ గవర్నమెంట్ ఉన్నా ఏ గవర్నమెంట్ లేకపోయినా సరే ఫస్ట్ పాలన అనేది ఉన్న కింది స్థాయి వాళ్ళు వీళ్ళందరూ కరెక్ట్గా పనిచేయాలని నా కోరిక.
ఉచితాలు అనేది బంద్ చేయాలి.
ఉచిత పథకాలు,
ఏ ఉచిత పథకాలు ఉండొద్దు.
వచ్చే పథకాలన్నీ బంద్ చేయాలి.
విద్య, వైద్య రెండింటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
వైద్య రెండు ఇవ్వాలి.
ఏ అవసరం లేదండి, ఎవరు కూడా అడుగుతలేరు మీకు డబ్బులు ఇయ్యను ఇవ్వాలని చెప్పి సోమరిపోతులను చేస్తుంది
ఫ్రీగా ఎవ్వరు అడుగుతలేరు.
మెయిన్ వ్యత్యాసాలు లేకుండా ఉంచాలి, వ్యత్యాసాలు ఈ కుల భావన లేకుండా
గవర్నమెంట్ మొత్తం.
రిజర్వేషన్ తీసేయాలి,
ఉండాలి, తీసేయాలి.
రిజర్వేషన్ కూడా తీసేయాలి.
రిజర్వేషన్ తీసేయాలి, ఉచిత పథకాలు
100%
అందరూ ఒకటి ఉండాలి.
తీసేయాలి. ఎవరు కూడా మాకు కావాలని ఉచిత పథకాలు కావాలని అడగట్లేదు.
చదువుకున్నానికే.
కాకపోతే ప్రభుత్వం ఓట్ల కోసం, ఏ ప్రభుత్వం అయినా ఓట్ల కోసం మాత్రమే ఉచిత పథకాలు ఇచ్చి ప్రజలను ఎరవేస్తున్నారు. అది ప్రజలు గమనించట్లేదు. 5 సంవత్సరాలు వాళ్ళ ఉచ్చులో పడిపోతున్నారు. We want justice, we want And power, absolute power, that's it.
ప్రజలకు కావాల్సినవి మూడే మూడు అండి. ఒకటి విద్య, వైద్యము, రైతులకు కరెంటు, ఎరువులు ఫ్రీ ఇవ్వాలి. రైతే రారాజు అంటే రైతు బాగుంటేనే మనం సిటీలో ఉండే వాళ్ళం కూడా మనం బాగుంటాం. కనుక ఈ మూడే ఫ్రీ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ప్లస్ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇవి ఇంప్లిమెంట్ చేయాలని అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళ స్వార్థకీయాల గురించి, స్వార్థ రాజకీయాల గురించి ఫ్రీ స్కీములు ఇచ్చి జనాలని సోమరిపోతులను చేస్తున్నారు తప్పిస్తే ఇంకోటి లేదు. అలాంటి ఫ్రీ స్కీములన్నీ తీసేసి ఈ మూడు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే అండి, మీరు మీ సమయాన్ని కేటాయించి మీ అమూల్యమైన జ్ఞానాన్ని పంచినందుకు మీ తరపున ప్రజలకు మనము ధన్యవాదాలు చెప్తూ ముగిద్దాము. Thank you, thank you very much.
Thank you, thank you, thank you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.